ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీ విన్నపాలు వినటం జరుగుతోంది. తండ్రి మిమ్మల్ని దుఃఖం నుండి తొలగించి సుఖంలోనికి తీసుకెళ్తారు. ఇప్పుడిది మీ అందరి వానప్రస్థ స్థితి. తిరిగి ఇంటికి వెళ్ళాలి. బాబా పిల్లలందరికీ సదా యోగయుక్తంగా ఉండమని, శ్రీమతంపై నడవమని పదే పదే ఆజ్ఞాపిస్తారు. ఎందుకనగా ఇప్పుడు అంతిమ వినాశ దృశ్యం మీకు ఎదురుగా ఉంది. కోట్లాది మంది మానవులు మరణిస్తారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఆ సమయంలో స్థితి ఏకరసంగా ఉండాలి. అప్పుడు అన్ని దృశ్యాలను చూస్తున్నా వేటగానికి వేట, వేటకు మృత్యువు అన్నట్లుగా అనుభవం కావాలి. దాని కొరకు యోగయుక్తంగా కావాలి. శ్రీమతాన్ని అనుసరించే యోగీ పిల్లలే ఈ విధంగా ఆనందంగా ఉండగలరు. మేము ఈ పాత శరీరాన్ని వదిలి మా మధురమైన ఇంటికి వెళ్తామని వారి బుద్ధిలో ఉంటుంది. ఒక్క పరమాత్మయే ప్రియుడు, భక్తులందరూ అతని ప్రేయసులు. బాబా చెప్తున్నారు, మీరు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరిది వానప్రస్థ స్థితియే. అందరినీ తిరిగి ఇంటికి తీసుకెళ్లేందుకే తండ్రి వచ్చారు. భగవంతుడు దుఃఖహర్త సుఖకర్త అనే గాయనముంది కనుక ఈ పాత ప్రపంచంలో పాత శరీరంలో వచ్చి అందరినీ సతోప్రధానంగా తయారు చేస్తారు. భగవంతుడు స్థాపించే స్వర్గరాజ్యం రెండు వేల ఐదు వందల సంవత్సరాలుంటుంది. కల్పం ఆయుష్ లక్షల సంవత్సరాలని అనుకోవటం ఘోర అంధకారంలో ఉన్నట్లే. జ్ఞానమనగా సంపూర్ణ ప్రకాశం. బాబా చెప్తున్నారు, మీరు మందిరాలకు వెళ్ళినప్పుడు మేము శివబాబా పిల్లలం, శ్రీ లక్ష్మీనారాయణులుగా అవుతాము అనే నష ఉండాలి. పాత ప్రపంచంలో లెక్కలేనంత మంది మానవులున్నారు. సత్యయుగంలో నూతన ప్రపంచంలో కేవలం ఒక్క అద్వైత ధర్మమే ఉంటుంది.
అనేక ధర్మాలు ఉన్న కారణంగానే అశాంతి కూడా ఎక్కువవుతోంది. ఎన్నో యుద్ధాలు జరుగుతాయి. అందరూ రాతిబుద్ధిగా ఉన్నారు. శివబాబా పిల్లలందరికీ సేవ చేసేందుకు వచ్చారు. వేదశాస్త్రాల సారాంశాన్ని తెలియజేస్తారు. ఈ సమయంలో ఇది రావణరాజ్యం. మానవులందరూ పతితంగా ఉన్నారు. స్మృతి ద్వారా అందరినీ పావనంగా చేసి స్వర్గానికి తీసుకెళ్తారు. దానినే భగవంతుని పూలతోట అంటారు. ఇది రావణుడి ముళ్ళ అడవి. మీరిప్పుడు సంగమయుగంలో ఉన్నారు. బాబా చెప్తున్నారు, భారతదేశం షాహుకారుగా స్వర్గంగా ఉండేది. ఇప్పుడు పూర్తి నిరుపేదగా అయిపోయింది. బాబాకు పేదల పట్ల దయ కలుగుతుంది. ఒకప్పుడు సంపన్నంగా ఉన్నవారే ఇప్పుడు పూర్తిగా దివాలా తీశారు. ఈ అనంతమైన నాటకం రకరకాల ధర్మాలతో నిండి ఉంది. అన్ని ధర్మాల వారి జన్మల లెక్కను తీయటం వృధా ప్రయాస. దానివల్ల లాభం లేదు. తండ్రి స్మృతిలో గడిపితే ఎంతో సంపాదన జరుగుతుంది. వికర్మలు వినాశనమవుతాయి. విశ్వరాజ్యాధికారులవుతారు. బాబా చెప్తున్నారు, మీరు లైట్ హౌస్ అయ్యి అందరికీ మార్గం చూపించాలి. మీ బుద్ధిని హద్దు నుండి తొలగించి అనంతంలో ఉంచాలి. స్వదర్శన చక్రధారులుగా కావాలి. ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి కనుక ఈ వానప్రస్థ స్థితిలో సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చేయాలి. మీ సమయాన్ని వృధా చేయరాదు. బాబా చెప్తున్నారు, మీరే పూజ్యులుగా ఉండేవారు తిరిగి పూజారులయ్యారు. మళ్ళీ పూజ్యులయ్యేందుకు ఈ జ్ఞానం అర్థం చేసుకోవాలి, స్మృతి చేయాలి. ఎవరు యోగయుక్తంగా ఉంటారో, శ్రీమతంపై నడుస్తారో వారు ప్రపంచ వినాశనాన్ని చూస్తారు. ఇక్కడ సముద్రాన్ని ఎండబెట్టి పట్టణాలను తయారు చేశారు. తిరిగి అవన్నీ సముద్రంలో కలిసిపోతాయి. సత్యయుగంలో తీయని నదీ తీరాలలో మహల్స్ ఉంటాయి. ఈ పాత ప్రపంచం సమాప్తం కావటానికి ఎన్నో ఆపదలు సంభవిస్తాయి.
యోగయుక్తంగా ఉన్నవారు మరణించే సమయంలో ఆనందంగా ఉంటారు. ప్రపంచంలో ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. మిసైల్స్ ద్వారా ప్రపంచాన్ని సమాప్తం చేస్తారు. మధురమైన తండ్రి చెప్తున్నారు, పిల్లలారా, నన్ను స్మృతి చేస్తే మీలోని మలినాలు తొలగిపోతాయి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా ఉండండి. మీ బుద్ధిని హద్దు నుండి తొలగించి అనంతంలోకి తీసుకెళ్ళాలి. అశరీరులుగా వచ్చారు, తిరిగి అశరీరిగానే ఇంటికి వెళ్ళాలి. వరదానము: సంబంధ సంపర్కంలోనికి వస్తూ వజ్రంగా తయారై వజ్రాన్ని చూసే మచ్చలేని డైమండ్ భవ. బాప్దాదా శ్రీమతాన్నిస్తున్నారు. డైమండ్గా తయారై డైమండ్ను చూడండి. ఆత్మ నల్ల బొగ్గుగా ఉన్న, పూర్తి తమోగుణం కలిగి ఉన్న మీ దృష్టి పడడంతోనే వారి నలుపుదనం తగ్గిపోవాలి. అమృతవేళ నుండి రాత్రి వరకు ఎంతమంది సంబంధ సంపర్కంలోకి వచ్చినా కేవలం డైమండ్గా తయారై డైమండ్ను చూడండి. ఎలాంటి విఘ్నము లేక స్వభావానికి వశమై డైమండ్పై మచ్చ ఏర్పడరాదు. ఎన్ని పరిస్థితులు విఘ్నాలు వచ్చినా వాటి ప్రభావం పడనంత శక్తిశాలిగా కావాలి. స్లోగన్: మనసు బుద్ధిని మన్మతం నుండి ఖాళీగా ఉంచేవారే ఆజ్ఞాకారులు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.